ఫ్రెండ్స్, భారతదేశంలో ఏ కరెన్సీ నోటును పరిశీలించినా బోసినవ్వుల గాంధీ తాత చిత్రం కనిపిస్తుంది. అయితే వాటిలో కొన్ని నోట్లపై వేరువేరు గుర్తులు కనిపిస్తాయి. అవి చారిత్రాత్మక కట్టడాలు కావచ్చు, లేదా స్మారక నిర్మాణాలు కూడా కావచ్చు. అయితే వాటి చరిత్ర గురించి చాలామందికి తెలిసి ఉండదు. మరి ఆర్బీఐ నోట్లపైన ముద్రించే ఆ చిహ్నాల గురించి, వాటి చరిత్ర గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనం రూపాయి నోటును పరిశీలిస్తే దానిపై మొదటి ప్రపంచ యుద్ధానికి సంబంధించిన చిత్రం ఉంటుంది. ప్రస్తుతం ఈ నోటు చూద్దామన్నా కనిపించకుండా కనుమరుగైంది. ఎక్కడో కొంతమంది దగ్గర మాత్రమే ఈ నోటు ఉండి ఉంటుంది. ఇక పది రూపాయల నోటును పరిశీలిస్తే కోనార్క్ సూర్య దేవాలయాన్ని ముద్రించింది ఆర్బీఐ. ఇరవై రూపాయల నోటును పరిశీలిస్తే దానిపై ఔరంగాబాద్లోని ఎల్లోరా గుహలను ముద్రించింది. ఇక యాభై రూపాయల నోటును పరిశీలిస్తే దానిపై హంపీలోని విఠలాలయంలో ఉండే ఏకశిలారథం ఉంటుంది. వంద రూపాయల నోటును చూస్తే గుజరాత్లోని రాణికి వావ్ చిత్రం ఉంటుంది. ఈ కట్టడాన్ని సోలంకి రాణి ఉదయమతి పదకొండవ శతాబ్దంలో నిర్మించినట్లు చరిత్ర చెప్తోంది. ఇక రెండు వందల రూపాయల నోటును చూస్తే దానిపై మధ్యప్రదేశ్లోని సాంచీ స్తూపం బౌద్ధ స్మారక చిహ్నం కనిపిస్తుంది. ఇక ఐదు వందల రూపాయల నోటు మీద ఆర్బీఐ ఢిల్లీలోని ఎర్రకోటను ముద్రించింది. ఈ మధ్య కాలంలోనే మానిటైజ్ అయిన రెండు వేల రూపాయల నోటుపై మంగళయాన్ చిత్రాన్ని ఆర్బీఐ ముద్రించింది. రెండు వేల పదమూడులో ఇస్రో దీనిని రోదసీలోకి పంపించింది. భారతదేశ మొదటి inter planetary space mission Mangalyaan. వీటిని మీ పిల్లలకు చూపించండి. వీటి గురించి తెలుసుకోవటం వల్ల పిల్లల ఆలోచనలు కూడా ఉన్నతంగా ఉంటాయి. వారు మంచి విజ్ఞానంతో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. Okay friends, thanks for watching.